యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని వస్తకొండూరు గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ వార్డు సభ్యులు శ్యామల శ్రీశైలం రానున్న మహాకాళి అమ్మవారి జాతర మహోత్సవాన్ని పురస్కరించుకొని దళిత డప్పు భాగవత కళాకారులకు డప్పులు మద్దెలను బహుకరించారు. ఈ సందర్భంగా వారికి సంబంధిత కళాకారులు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఏసీఎస్ చైర్మన్ లింగాల భిక్షంగౌడ్, సూరారపు భాష, చెట్టిపల్లి రాములు, చెట్టిపల్లి దర్గయ్య, చెట్టిపల్లి రామచందర్, లింగాల అనిల్ గౌడ్, బట్టమేకల ఇంద్రపాల్ యాదవ్, సూరారపు ముత్తయ్య తదితర గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఘనంగా ఎప్పుడైతే మన సికింద్రాబాదు మహంకాళమ్మ జాతర ఎప్పుడు జరుగుతుందో ప్రతి సంవత్సరం అదే జాతర నాడు ఇక్కడ కూడా జాతర జరగాలని నేను సర్పంచ్గా ఉన్న కాలం నాటి నుంచి అదేవిధంగా కొనసాగుతుంది. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఘనంగా బోనాలు నిర్వహించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తమ్ముడు శ్రీశైలం డప్పులు బహకరించడం, మధ్యలో వాళ్ళు కోరిన వస్తువులు బహకరించడం చాలా సంతోషదాయకమైన పరిస్థితి. ఇలాగే దేవుని గుడి అభివృద్ధికి కూడా నా వంతు నేను కృషి చేస్తానని, అలాగే శ్రీశైలం కూడా తన వంతు తన కృషి ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ, ఎప్పటికీ మనం మందికి చేస్తలేము, దేవతకు చేస్తున్నాం కాబట్టి దీన్ని ఇలాగే కొనసాగించాలని చిన్నల పెద్దల యువకుల అందరినీ ఎవరి తోచిన విధంగా ఎవరి సహాయం వాళ్ళు చేసి గుడిని అభివృద్ధి పరచాలని మనవి.